మూర్తి, అనకాపల్లి జిల్లా ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఏదైతే ఏజెన్సీ మండలాలు పదకొండు మండలాల్లో రేపు పదకొండు పన్నెండో తారీఖులో రాష్ట్ర వ్యాప్త బంద్ ఏదైతే జరుగుతూ ఉందో ఆ బంద్ వన్ బై సెవెంటీ చట్టాన్ని అయ్యన్న పాత్రుడు గారు మొన్న ఆ చట్టాన్ని సవరణ చెయ్యాలి అని చెప్పేసి ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలకి సంబంధించి రేపు పదకొండు పన్నెండు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్త బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్కు ఏదైతే అయ్యన్న పాత్రుడు గారు వన్ బై సెవెంటీ చట్టాన్ని సవరణ చేయాలన్నారో దీనికి ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘంగా నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి గిరిజనులంతా కూడా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకనగా ఆ వన్ బై సెవెంటీ సవరణ చేయడం అంటే గిరిజనుల్ని గిరిజనులు ఉన్నటువంటి అక్కడ ఏ అయితే భూములు ఉన్నాయో ఆ భూములన్నింటిని కూడా కాజేయడం కోసమే ఈ ప్రయత్నం అనేది మాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఏదైతే అక్కడ బంద్ జరుగుతూ ఉందో ఆ బంద్కి మేము ఐదవ షెడ్ గిరిజన సంఘం ఐదవ షెడ్యూల్ సాధన కమిటీగా మేము మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాలన్నీ కూడా ఐదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి గత కొంతకాలంగా మేము అనేక మార్లు అధికారులకి వినతిపత్రాలు ఇవ్వడం, అనేక పోరాటాలు అనేవి గిరిజన సంఘాలుగా సిపిఎం పార్టీలుగా మేము ధర్నాలు అనేటువంటి జరిపాం. కాబట్టి జరిపిన మొన్న వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు తీర్మానాలు చేశారు. గ్రామాన్ని గ్రామ సభలు పెట్టి తీర్మానాలు చేసి మిమ్మల్ని కలుపుతామనేసి చెప్పి ఆ తీర్మానాలన్నీ తీసుకెళ్ళి బయట ఏదో కలెక్టర్ ఆఫీసులో అక్కడ వదిలేయడం జరిగింది. దాన్ని పూర్తిగా అమలు చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే తీర్మానాలు చేసిన గ్రామాలు ఉన్నాయో, లేదనుకుంటే ఈ ప్రభుత్వం ఇప్పుడైనా సరే తీర్మానాలన్నీ గ్రామ సభలు పెట్టి తీర్మానాలు చేసి ఏ అయితే గిరిజన గ్రామాలు ఉన్నాయో ఆ గిరిజన గ్రామాలన్నీ కూడా నాన్ షెడ్యూల్ ఏరియాలు ఉన్న గిరిజన గ్రామాలన్నీ కూడా ఐదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి ప్రతిపాదనలన్నీ పంపించి దీన్ని కంపల్సరీగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలకి మేము రెండు మూడు సార్లు పత్రికా ప్రకటనలు కూడా ఇచ్చారు. మేము చేరుస్తాము చేరుస్తామని చెప్పేసి ఏ ప్రభుత్వం వచ్చినా చేరుస్తామని చెబుతుంది తప్ప ఎప్పటికీ తీర్మానాలతో సరిపెడుతున్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలన్నీ కూడా ఐదవ షెడ్యూల్లో చేర్చడం అనేటువంటిది లేదు. ఇక్కడ గిరిజనులకి ఉపాధి కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఇటువంటి సదుపాయాలు కూడా ఏ గ్రామంలో చూసి ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తున్న ఇప్పటికీ గిరిజన గ్రామాల్లో సరైనటువంటి రోడ్లు లేవు. కొన్ని ఏరియాల్లో అయితే కొన్ని గ్రామాల్లో స్కూళ్ళు కూడా లేవు. కాబట్టి ఇప్పటికైనా సరే ఇక్కడ ఏదైతే నాన్ షెడ్యూల్ గిరిజన గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాలన్నింటినీ కూడా ఐదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.